ప్రైజ్ the lord ప్రియులారా, ప్రభు మాట్లాడుతుండగా విందాము. మన జీవితంలో ఆలోచనలు చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. ఆలోచనలను తప్పించుకొని తిరగలేక మనము అసలు అదొక పెద్ద యుద్ధమే ఆలోచనలు తప్పించుకోవాలంటే. ఎక్కడికి వెళ్ళినా మనుషులను తప్పించుకోవచ్చేమో కానీ మనం ఆలోచనలను తప్పించుకోలేము. సో చేతబడిలో చాలా మటుకు ఇంట్రూసివ్ థాట్స్, అనాలోచితమైన ఆలోచనలు, లేకపోతే చొరబడే ఆలోచనలు మన మైండ్లోకి వచ్చేస్తుంటాయి. చర్చ్లో కూర్చున్నా కూడా ఎక్కడెక్కడనో ఆలోచనలు వస్తుంటాయి. ఆ వాక్యం మీద ఉండనే ఉండదు మనసు. బైబిల్ చదువుతున్నా కూడా మన ఆలోచనలు ఎక్కడెక్కడనో తిరుగుతుంటాయి. సో ముఖ్యంగా ఎవరన్నా ఏమన్నా అంటే, లేదంటే మనం ఏదన్నా షేమ్ అన్న గిల్ట్ అన్న ఫీల్ అయితే, భయపడితే, సో ఇవన్నీ కూడా చేతబడి లక్షణాలు. సో క్షమించలేకపోవడం, ఇది దీనికి అంతటికీ కారణము క్షమించలేకపోవడం. చేతబడిలో క్షమించలేని గుణాన్ని ప్రవేశపెడతారు కాబట్టి జరిగింది మాటి మాటికి తలంచుకుంటూ రూమినేటింగ్ అంటారు. రూమినేటింగ్ అంటే అదే విషయం, జరిగిన విషయాన్ని తలంచి తలంచి 1000, 100, 10,000 సార్లైనా ఆలోచిస్తూనే ఉంటారు. సో చాలా మటుకు ఆలోచనల మీద రీసెర్చ్ చేసేవాళ్ళు 80% ఆలోచనలు మనకు మన భయాలు అవి జరగనే జరగవంట. మనం అనేక విషయాల్లో భయపడుతుంటాం కదా, ప్రతి పరిస్థితికి భయం మనల్ని వెంటాడుతుంటుంది. ఇది కూడా చేతబడి లక్షణమే. మనకు ప్రతి పరిస్థితిలో ఏదో ఒకటి ఫోన్ వస్తుందంటే కూడా కొన్నిసార్లు నేను భయపడేదాన్ని. ఎవరు చేస్తున్నారో ఫోన్, నాకెవరు చేస్తారు, నాకేం పెద్ద అవసరం ఉంటుంది, అయినా కూడా ఫోన్ అంటే భయం. టీవీ ఆన్ చేయాలన్న భయం, వాషింగ్ మిషన్ పెట్టాలన్న భయం. సో అలాంటి భయాలు కొంతమందికి ఉంటాయి. సో భయము, ఫియరు, షేము, ఎక్కడన్నా కొంచెము షేమ్ కలిగిందనుకోండి, ఎవరన్నా మనల్ని ఇన్సల్ట్ చేసే మాటలు అన్నారనుకోండి, ఇంకా వాళ్ళ గురించి ఆలోచించడం, అదే మాట పదే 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 సార్లు ఆ సిచ్యుయేషన్ని ఊహించుకోవడము, అదే ఆలోచించుకోవడము, మనల్ని మనము రిజెక్ట్ చేసుకోవడము. అవి ఎలాంటి థాట్స్ అంటే, ఎక్కడన్నా షేమ్ జరిగిందనుకోండి, ఎక్కడన్నా కొంచెం కింద పడ్డామనుకోండి, కాలు స్లిప్ అయిందనుకోండి, ఇక దాని గురించి కూడా ఒక 2-3 రోజులు, లేకపోతే 5-6 రోజులు, లేకపోతే ఒక 10 రోజులు కూడా అదే ఆలోచన. ఎవరన్నా మనల్ని ఏమన్నా అంటే కూడా స్టాఫ్లో కానీ ఎక్కడన్నా ఏదన్నా మాట అంటే అందరి ముందు అనే కదా అని ఇంకా అదే ఆలోచన, అదే ఆలోచన, అదే ఆలోచన. సో ఇలాంటి ఆలోచనలు These are common in witchcraft. చేతబడి జరిగినప్పుడు ఇలాంటి ఆలోచనలు చాలా వస్తాయి. చేతబడి జరిగినప్పుడే కాదు, మామూలుగా కూడా కొన్నిసార్లు మన మైండ్ అంత వీక్ ఉంటుంది. సో దీన్ని ఎందుకు మనం ఈ ఆలోచనలు మనం చేయలేము, మనం ఎందుకు వీటిని జయించలేము? దేవుడు అన్నాడు కదా కొరింథీ పత్రికలో, ప్రతి ఆలోచన చెరపట్టబడాలి. ప్రతి ఆలోచన ఏం కావాలి? యేసు నామాన చెరపట్టబడాలి. అంటే ఏంటి? మనము ఆ ఆలోచనలన్నింటినీ చెర అంటే వాటిని ప్రిజన్లో వేసేయాలి, వాటిని జైల్లో వేసేయాలి, అంటే వాటిని పట్టుకోవాలన్నట్టు. సో ఎలా పట్టుకోవచ్చు? చాలా మటుకు ఆలోచనలు ఎలా ఉంటాయంటే ఎవరైనా ఏమన్నా అంటేనే అలా ఆలోచనలు వస్తుంటాయి. సో వాటిని మనం ఏం చేయాలంటే first of all forgive the person. ఎప్పుడైతే నువ్వు క్షమిస్తావో, దేవుడు చెప్తున్నాడు అన్నట్టు, నీవు క్షమించు అతన్ని అని చెప్పడానికే ఈ ఆలోచనలు నీకు వస్తున్నాయని. ఇది ఏ దురాత్మ కాదు, పని కాదు, కానీ దేవుని ఆత్మనే నిన్ను ప్రేరేపిస్తుంది, క్షమించు అతన్ని. ఎన్నిసార్లు ఒక నువ్వు క్షమించేంత వరకు కూడా ఆలోచనలు వస్తూనే ఉంటాయి. దేవుడు వాటిని పంపుతూనే ఉంటాడు అన్నమాట. సో మనం ఏమనుకుంటామంటే, ఎందుకు ఈ ఆలోచనలు ఇంత వస్తున్నాయి, ఎందుకు ఈ ఆలోచనలు ఇంత వస్తున్నాయి, మనకేమన్నా ఎవరైనా చేతబడి చేశారా ఏం కథ అని మనం అలా కూడా ఆలోచిస్తుంటే భయపడుతుంటాం. కానీ దేవుడు చెప్పేది ఏంటంటే లీవ్ it, ఏ రోజు కీడు ఆ రోజుకే చాలు. అంటే ఈ రోజు జరిగిన దాన్ని ఈ రోజే మర్చిపోవాలి. ఈ రోజు రాత్రి కల్లా, అంటే ఎప్పుడు ఆ రోజు రాత్రి కల్లా దాన్ని మనము దేవుని ఎదుట నేను అతన్ని క్షమిస్తున్నాను అని మనం దాన్ని క్షమించమని, ప్రభు నన్ను కూడా క్షమించు దేవా అని అడిగేసి దాన్ని అక్కడికే మూసేసేయాలి. ఆ రోజుకు దాన్ని కంప్లీట్గా క్లోజ్ చేసేయాలి. So when we don't forgive, సరే మనం ఫర్గివ్ చేయలేదు, చూసుకుందాం, నువ్వు ఈరోజు నువ్వు నన్ను అన్నావు కదా, రేపు నేను అందరి ముందు ఇలాగే చేస్తానని మనం ఆలోచనలు చేస్తుంటాం. వీడిని ఎక్కడ పట్టుకోవాలి, వీడిని ఎలా ఇది చేయాలనేసి. సో అవన్నీ కూడా ప్రొసీడ్ అవుతూ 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 పగ, తర్వాత చేదు, బిట్టర్నెస్ ద్వారా కొన్నిసార్లు హత్యలు కూడా జరుగుతాయి, మనకు తెలియదు. బిట్టర్నెస్ అనే ఆత్మ, లైక్ బిట్టర్నెస్ అనేది ఒక స్ట్రాంగ్ మ్యాన్, దాని కింద అనేకమైన దురాత్మలు ఉంటాయి. అందులో హత్య అనే దురాత్మ కూడా ఉంటుంది, యాంగర్, కోపం. సో ఇలాంటి చాలా ఒక 7-8 భయంకరమైన దురాత్మలు దాని కింద ఉంటాయి. సో ఆ చేదు అనేది ఎప్పుడైతే మనం దాన్ని ఎంటర్ చేయనిస్తామో మన జీవితంలోకి, అదే అందుకే దేవుడు మనకు ఆలోచన ఇస్తున్నాడు క్షమించమని. You have to forgive so that ఆ చేదు అనేది, ఆ బిట్టర్నెస్ అనేది మన లోపలికి రాదు. మనం క్షమించుకుంటూ పోతాం అంటే ఏమైంది, ఒక మాట దేవుడిని ఎన్ని మాటలు అన్నారు, దేవుడు అలాగే పట్టుకొని ఉన్నాడు, దేవుడు కూడా అందరినీ క్షమించాడు. సో ఆయన ఏమంటున్నాడు, నన్ను అన్నారు కాబట్టి మిమ్మల్ని కూడా విడిచిపెట్టారు, మిమ్మల్ని కూడా అంటారు. సో నేనేం చేశానో నువ్వు అదే చేయాలి కదా. ఆయన అన్నాడు కదా ఆల్రెడీ, మాస్టర్ ఏం చేస్తాడో యజమాని కూడా అదే చేయాలని అన్నాడు కదా. సో మనం ఏం చేయాలి, దేవుడు క్షమించినట్టే మనం కూడా ఏం చేయాలంట, క్షమించి ఆ రోజుకే దాన్ని మర్చిపోయి దాన్ని keep it under the కవర్, దాన్ని మర్చిపోవాలి. దాన్ని హ్యాట్లో పడేసేసేయాలి. అంటే దాన్ని తవ్వి పాతి పెట్టేసేయాలన్నట్టు. సో మళ్ళీ దాన్ని గుర్తుపెట్టుకోవద్దు. ఓకేనా? So when we don't forgive, ఎప్పుడైతే మనం ఫర్గివ్ చేయమో ఈ ఆలోచనలు మనం వెంటాడుతూనే ఉంటాయి. ఎంతవరకు వెంటాడుతుంటాయంటే ఒక 10-20 రోజులు వెంటాడితే ఇంకా తర్వాత మనము ఏమనుకుంటామంటే ఆలోచన లేచినా, కూర్చున్నా, పడుకున్నా ఇవే ఆలోచన, అదే రూమినేటింగ్, అదే రూమినేటింగ్ అవుతుంటే మనకు పిచ్చి లేసిందేమో అన్న ఆలోచనలు కూడా మనకు వస్తుంటాయి. సో మన మైండ్ను అట్లా ఒక సర్కిల్గా చేసి సాతాను అన్ని దిక్కుల నుంచి దాన్ని ఆరోస్ షూట్ చేస్తుంటాడు. Thoughts are satanic thoughts. ఇవి satanic thoughts, intrusive thoughts. So వీటిని ఏం చేయాలి మనం? బైండ్ చేయాలంట. I bind these thoughts in Jesus name. ఏమనాలి? I bind these thoughts in Jesus name and I forgive that person. I forgive myself. నన్ను నేను క్షమించుకుంటున్నాను, ఆ పర్సన్ని కూడా క్షమిస్తున్నాను. If I hurt him, దేవా నేను హర్ట్ చేసింటే, ఆమె నేను హర్ట్ చేసింటే, I forgive, I please forgive me అని మనం మనల్ని క్షమించుకోవాలి, వాళ్ళని కూడా క్షమించాలి. తర్వాత ఇంకా అది మర్చిపోవాలి. ఎవరి కోసం మర్చిపోవాలి? మన కోసం మర్చిపోవాలి. లేకపోతే అదే ఆలోచన ఉండి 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 మన మైండ్ వీక్ అయ్యి అలసిపోయి కొన్ని రోజులకు మతి స్థిమితం లేకుండా అయిపోతారు. So we should bind the thoughts. బైండింగ్కి ఏది first important? Forgiveness. Forgive, forgive, forgive. ఎంత మాట అన్నా ఏమన్నా కూడా జస్ట్ ఫర్గివ్. ఎంత షేమ్ చేసినా కూడా just forgive, I forgive that person అని ముందుకు సాగిపోవాలి. మళ్ళీ కోపం అనేది పెట్టుకోవద్దు. ఒకవేళ వాళ్ళు అలాగే చేస్తూ ఉన్నట్టయితే జస్ట్ అవాయిడ్ దెమ్. అతను చూసి చూడనట్టు మనం వెళ్ళిపోవడము. కొన్నిసార్లు మనం ఎదురెదురుగానే ఉంటాం ఒక ఆఫీస్లో కానీ ఇంట్లో కూడా జరగవచ్చు అలాంటి పరిస్థితులు. So I forgive, I forgive. అందుకే దేవుడు ఏమన్నాడు? ఎన్నిసార్లు మటుకు నేను క్షమించాలంటే 7 మార్ల మటుకేనంటే రోజులో 7 టైమ్స్ కొన్నిసార్లు కౌంట్ చేసుకుంటాం. ఫస్ట్ తప్పు అయిపోయింది, సెకండ్ తప్పు, థర్డ్, ఫోర్త్, ఇక నువ్వు నన్ను చూస్తావు ఇక నా సంగతి అని అంటుంటాం కదా. సో అట్లా ఉండదు అన్నట్టు. దేవుడు ఏమన్నాడు? 777 7 ఇంటూ 7 77 మార్ల మటుకు మీరు క్షమించాల్సిందే అన్నాడు కదా దేవుడు. సో మనం ఏం చేయాలంట? ఫర్గివ్, ఫర్గివ్, ఫర్గివ్. ఎన్నిసార్లు చేసినా ఫర్గివ్ అండ్ ఇగ్నోర్. ఒకవేళ వాళ్ళు దూరం ఉన్నారు, వాళ్ళతోటి మనం విభేదించడం చేయొచ్చు, కానీ విభేదించవచ్చు, it's okay. మనం వాళ్ళ ఒపీనియన్ వేరే ఉంటుంది, మన ఒపీనియన్ వేరే ఉంటుంది. కానీ we should give them free will. దేవుడు కూడా ఫ్రీ will ఇస్తున్నాడు కదా, నమ్ము నమ్మకపో నీ ఇష్టం అన్నాడు కదా దేవుడు. అలాగే మనం కూడా ఏం చేయాలి? Free will. They are free to express their will. వాళ్ళ ఆలోచన వాళ్ళ పరంగా కరెక్ట్ ఉండొచ్చు, మన ఆలోచన మన పరంగా కరెక్ట్ ఉండొచ్చు. So both are correct. So we can't judge anybody.
వాళ్ళ పరిస్థితిని బట్టి చూస్తే అది కరెక్టే ఉండొచ్చు. సో, మనము ఇతరుల థాట్స్‌కి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలనేది కూడా దేవుడు నేర్పిస్తుంటాడు. సో, మనం నేర్చుకుంటాం కదా! మనం ఒక సంఘం కదా! సో, అట్లా మనము వాళ్ళ గురించి ఆలోచిస్తుంటే ఎప్పుడు మన పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆలోచిస్తూ మనం ఏమనుకుంటామంటే మనమే కన్విక్ట్స్ మీ మనమే అన్ని కష్టాలు మన మీదనే ఉన్నాయి. మన బాధలు, మన అన్ని బాధలు ఎవడు పడట్లేదు అని మనం అనుకుంటుంటాం. కానీ ఎదుటి వాళ్ళ సమస్యలు విన్నప్పుడు, వాళ్ళ దృష్టి నుంచి ఆలోచించినప్పుడు, ఆ పరిస్థితిని వాళ్ళు ఎలా చూస్తున్నారో తెలిసినప్పుడు we can better understand them. దేవుడు అదే కోరుతున్నాడు. అందరినీ అర్థం చేసుకోవాలి మనం. So we are not here, మనం క్రిస్టియన్స్గా ఉన్నామంటే నేను దేవుని బిడ్డను, నేను అన్నదే జరగాలి. కొంతమంది ఉంటారు అట్లా, నేను అన్నదే కరెక్ట్ అని అనుకుంటాం. It's wrong. మనము అన్యులైనా వాళ్ళు కూడా దేవుని బిడ్డలే, దేవుని సృష్టి వాళ్ళు. సో వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళు ఆలోచిస్తూ మాట్లాడి ఉంటారు అని అనుకుంటే వాళ్ళకు నెమ్మది, మనకు నెమ్మది, ప్రభు కూడా మనం క్షమిస్తాడు. When we don't forgive what happens? మనం ఒకవేళ క్షమించకుంటే ఏమవుతుంది? ఒక్క రోజులో మనం దాన్ని సెటిల్ చేసుకోకుంటే మరుసటి రోజుకి అది కర్స్ అయిపోతుంది. ఆ కర్స్ అంటే ఒక దురాత్మ అయిపోతుంది. ఓ దురాత్మ వచ్చింది, ఎంటర్ అయింది మన జీవితంలోకి, బిటర్నెస్ తీసుకొని వచ్చిందంటే ఆ కర్స్ లాస్ట్ ఫర్ ఎన్నో జనరేషన్స్. ఆ రోజుతో అయిపోయేదాన్ని మనం ఏం చేస్తున్నాము? ఎన్నో జనరేషన్స్కి దాన్ని పాస్ ఆన్ చేస్తున్నాం. అర్థమవుతుందా మనకు? సో మనం ఎలా ఉండాలంటే ప్రియులారా, మనం ఎలా ఉండాలి? ఏ రోజు ఆ రోజు ముగించేసేయాలి మనం. ఏ రోజు ఆ రోజు దాన్ని పక్కకు పెట్టేసేయాలి. సో అందుకే దేవుడు ఏమంటున్నాడు అంటే ఫర్గివ్, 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 ఫర్గివ్ అంటున్నాడు. ఎందుకు? క్షమించండి, క్షమించండి. ఎందుకంటే అది జనరేషనల్ కరెక్ట్. Thank you Venkat గారు. జనరేషన్ కర్స్గా మారొద్దనే దేవుడు దాన్ని మళ్ళీ మళ్ళీ మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఏమనుకుంటామంటే సైతాన్ని మనల్ని ఇట్లా శోధిస్తుండమోచ్చు అనుకుంటుంటాం. కొన్ని అలాంటి ఆలోచనలు కూడా ఉంటాయి, ఇవి కూడా ఉంటాయి. దేవుని చిత్తంలో మనం ఉండాలి. ఏ రోజు బ్యాగేజ్ ఆ రోజే దాన్ని పాతి పెట్టేసేయాలి. అంటే మనం నైట్ ప్రార్థనలో ఇవన్నీ గుర్తు తెచ్చుకోవాలన్నట్టు. తెచ్చుకొని, దేవా ఆయన తప్పున్నా నేను అతన్ని క్షమిస్తున్నాను, నా తప్పు ఉంటే నన్ను క్షమించు, నన్ను కూడా నేను క్షమించు. కొంతమంది ఏం చేస్తారంటే మన దాంట్లో నేనే ఎగ్జాంపుల్ తీసుకుంటే, దేవుడు ఒక మాటతో క్షమించదేమంటే క్షమించేస్తాడు, కానీ నేను అట్లా వినా, నన్ను నేను పనిష్ చేసుకుంటా. సో ఎట్లా ఉపవాసం ఉండడము, లేకపోతే నన్ను నేను తిట్టుకోవడం, రిజెక్ట్ చేసుకోవడము, నన్ను నేను తృణీకరించుకోవడము, ఈ పనులు చేస్తుంటా నేను. సో అలా నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. సో దేవుడిచ్చే క్షమాపణను తీసుకోవడానికి అంత ఈజీనా?
క్షమాపణ ఇంత ఈజీనా? అది మైండ్ ఒప్పుకోదు. సాతాను ఏమంటారు? గిల్టీ ఫీలింగ్ తీసుకొస్తుంది. దేవుడు నేను క్షమిస్తాడా? నేను ఇంత ఈజీగా క్షమిస్తాడా నేను? మన పాపాలనే ఒక రక్తబొట్టుతో క్షమించిన దేవుడు చిన్న తప్పును క్షమించడా? మనం ఒప్పుకోం. సాతాను కూడా మనల్ని ఒప్పుకోడు. గిల్టీ కాన్షియస్ పెడతాడు. అప్పుడు ఏమైతే మనల్ని మనం రిజెక్ట్ చేసుకుంటా ఉంటాం. నేను అలాగే చేసేదాన్ని, సారీ దేవా సారీ, ఒక్క సారీతో అయిపోయేదాన్ని, ఒక్క ఫర్గివ్నెస్తో అయిపోయేదాన్ని. దినమంతా అదో రూమినేటింగ్, మళ్ళీ మళ్ళీ అదొక ఆలోచన. సో ఇలా మనం ఏం చేస్తామంటే సైతాను ఒక ట్రాప్లో పడేస్తాడు, ఆలోచన ట్రాప్. ఫర్గివ్నెస్ ఇవ్వకపోవడం ఒక తప్పు, మనల్ని మనం క్షమించుకోకపోవడం ఇంకో తప్పు. సో రెండు తప్పులు మన దగ్గర సాతాను ద్వారా జరుగుతుంటాయి. సో ఏ రోజుకి ఆ రోజుకి చాలా అనాలి మనము. తర్వాత ఏం చేయాలి? Forgive yourself. మనల్ని మనం క్షమించుకోవాలి. దేవుడు మనల్ని క్షమించి ఎట్లా ఏమంటున్నాడు? భూమికి ఆకాశం ఎంత దూరంగా ఉందో, పడమటికి తూర్పు ఎంత దూరంగా ఉందో, అన్ని పాపాలను నేను అంత దూరం పడేస్తున్నాను, మళ్ళీ వాటిని జ్ఞాపకమే చేసుకున్నాను. దేవుడే అంటుంటే లేదు దేవా నువ్వు ముందర పెడతాం, మళ్ళీ తప్పు చేసిన దేవా క్షమించు దేవా, తప్పు చేసిన దేవా క్షమించు. This is silly silly ఇంక ఇరిటేటింగ్. దేవుని కోసం కోపం కూడా తెప్పిస్తాం మనం ఈ పని వల్ల. మనం ఏమనుకుంటాం, చూడు నేను ఎంత భక్తి గలదానో, చూడు దేవా నువ్వు క్షమించినా నన్ను నేను క్షమించలేకపోతున్నాను, గ్రేట్గా ఫీల్ అయ్యేదాన్ని. సో ఆల్ సిల్లీ అని ఇప్పుడు తెలుస్తుంది. సో ఎంత ఫూలిష్గా నేను చేస్తున్నాను. అదేం ఆలోచనలు? సతానిక ఆలోచనలు. ఇవన్నీ కూడా మిస్గైడింగ్ థాట్స్. మనల్ని మిస్గైడ్ అంటే ముందుకు పోనీయకుండా మనల్ని అక్కడే కట్టిపెట్టడం అన్నట్టు. దేవుడు ఏమన్నాడు? క్షమించు, ముందుకు సాగిపో అన్నాడు. సాగిపో అంటే కాన్సన్ట్రేట్ ఆన్ గాడ్స్ వర్క్. నీకు చాలా పనులు ఉంటాయి, దేవుడు ఏమేమో పనులు చేపింటాడు, అవన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపో మన లైఫ్లో. సో థాట్స్ని బైండ్ చేయాలి. ఎక్కువగా ఫర్గివ్నెస్. ఇంకా ఇంకోసారి ఏం చేయాలంటే అవి అట్లనే వస్తూ ఉంటాయి, థాట్స్ వస్తుంటాయి, అప్పుడు ఒకటేసారికి బైండ్ కావు. ఆ థాట్ వచ్చినప్పుడల్లా Lord I forgive her, I forgive myself and forgive me, ఈ మూడు మాటలు అనుకుంటూ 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 ఉంటే కొన్ని రోజులకు ఆ థాట్స్ అన్నీ బంద్ అవుతాయి. నువ్వు నెమ్మదిగా అయిపోతావు. తర్వాత నువ్వేమనాలి? నా ప్రాణమా తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశించు. ఎవరన్నారు ఈ మాట? కీర్తనకారుడైన దావీదు అన్నాడు, నా ప్రాణమా తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశించు. దేవుడిని అడిగాడు ఆయన 50వ కీర్తనలో, నా నా జీవగ్రంథం నుంచి నా పేరు తుడిపెట్టకు దేవా, అది దేవా, ఇది దేవా అని ఏమేమో అడిగి తర్వాత ఏమన్నాడు? నీ రక్షణ ఆనందం నాకు ఎంతో ఆనందం ఇస్తున్నట్టు, నా రక్షణ పాత్ర చేతపుచ్చుకొని నేను సమాజంలో నేను కీర్తిస్తానంటూ ఆయన సంతోషంగా ప్రార్థనలు ముగించేశాడు. So we should forgive others, forgive ourselves and we should accept God's forgiveness. మనం దేవుని ఆ ఫర్గివ్నెస్ని కూడా దేవుడు క్షమించాడు అమ్మయ్య అని మనం దాన్ని నమ్మాలి, విశ్వసించాలి. ఇంకా దాన్ని ఆ చాప్టర్ ఆడికి క్లోజ్ చేయాలి. మూవ్ ఆన్. మళ్ళీ ఒక తప్పు చేస్తాము, సేమ్ ఇదే రిపీట్ మళ్ళీ. We learn. కొన్ని రోజులకి ఏమవుతుందంటే మన జీవితంలో సిన్ రేర్ అయిపోతుంది. రేర్ అంటే అప్పుడప్పుడు తప్పు చేస్తుంటుంది. రోజు తప్పు చేసేది వీక్లీ వన్స్ ఒకసారి తప్పు చేస్తుంది. తర్వాత మంత్లీ వన్స్ అయిపోతుంది. తర్వాత ఇయర్లీ వన్స్ అవుతుంది. తర్వాత ఆ పాపం మన జీవితంలో కనబడనే కనబడదు. సో మనం క్రీస్తు వచ్చేంత వరకు కూడా మనం క్రీస్తులో ఏమవుతున్నామండి? ఎదుగుతూ ఉన్నాం. అప్పుడు పసిపిల్లల్లాగా ఉన్నాము. తర్వాత ఏమవుతాం మనం? పెద్దగా ఎదుగుతున్నాం, పెద్దవారిలాగా ఆలోచిస్తున్నాం. పౌలు భక్తుడు అన్నాడు కదా, నేను పసిపిల్లవాని వలె ఉంటిని క్రీస్తులో, పసిపిల్లవాని వల్లనే ఆలోచించాను కదా. తర్వాత ఆయన ఏమంటున్నాడు? ఇప్పుడు నేను క్రీస్తులో ఎదిగాను. మనల్ని ఎదగడానికే ఈ సమస్యలన్నీ, ఈ పరిస్థితులన్నీ. Thank God for all the situations. మనల్ని నేర్పిస్తున్నాడు దేవుడు. ఇతరులను అర్థం చేసుకోవడం నేర్పిస్తున్నాడు, క్షమించడం నేర్పిస్తున్నాడు. ఒకవేళ వాళ్ళ తప్పైనా మనం, ఒకవేళ వాళ్ళ తప్పే అనుకుందాం, తప్పే అనుకుందాం. సో మనము దాంతో విభేదించాల్సిందే. నీవు అయితే కరెక్ట్, నీతోటైతే నేను ఏకీభవించాను, you are wrong in this. కానీ అది ఒప్పుకోవడం సరి, మనము వాళ్ళతో కలిసి లేము ఆ విషయంలో. సో నీ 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 ఆలోచన నీది, నా ఆలోచన నాది అని ఆడికి దాన్ని బ్రేక్ చేయడం. So it's very good. ఇంకొకటి, కొన్నిసార్లు మనము కొందరిని మళ్ళీ కలవలేము. ఒక తప్పు జరిగినాక మనం కలవలేం. వాళ్ళు దేశం విడిచిపోయిండ్రు అనుకుందాం, లేకపోతే చనిపోయిండ్రే అనుకుందాం. సో వారి విషయంలో మన కథ ఎలా ఉంటుంది, మనల్ని ఎలా డీల్ చేస్తాడు దేవుడు? సో మనం మళ్ళీ పోయి కలవాల్సిన పరిస్థితి లేదు. బాగా కొట్టుకున్నాం అనుకుందామండి, వాళ్ళు ఎక్కడో పోయిండ్రు అనుకుందామండి. సో దీన్ని ఎలా డీల్ చేయాలి, ఈ పరిస్థితిని ఎలా డీల్ చేయాలంటే మళ్ళీ వాళ్ళతో పోయి కలవాల్సిన అవసరం లేదు. కానీ నీ హృదయంలోంచి అతన్ని క్షమించి దాని గురించి మర్చిపోయి I bless them అని మన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటే చాలు. అంతే, సింపుల్, చాలా సింపుల్. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? I forgive lord. దేవుని క్షమాపణ అడగాలి. I forgive and bless him. మీ శత్రువుల కోసం ప్రార్థన చేయండి, వారిని దీవించండి అని ఉంది కదా. అతను యోగ్యుడైతే ఆ దీవెన అతనికి వెళ్తుంది. లేదంటేనా అతను నిజంగానే తప్పు చేస్తే ఆ దీవెన మళ్ళీ నీకే రిటర్న్ వస్తుంది, రెండింతలు రిటర్న్ వస్తుంది. సో కీడు చేత మేలును జయించక ఏమో ఉంది కదా, గుర్తొస్తలేదు. సో మనం ఏం చేయాలంటే మేలు చేత కీడును జయించాలి. సో కీడు చేత కీడు జయించొద్దు. కాబట్టి మనం మేలు చేయాలి. మనం క్రీస్తు దాసులమని ప్రభు మనకు మన అందరికీ తెలవాలని ప్రభు కోరుతున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? మంచి చెడును మంచి చేత జయించాలి. మళ్ళీ పోయి వాళ్ళని అడుక్కోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ వాళ్ళు అన్రీచబుల్ ఉంటే. సో అన్రీచబుల్ ఉంటే మనం ఏం చేయలేము. చనిపోయిన వాళ్ళు ఉంటారు కొన్నిసార్లు. అయ్యో నేను, చాలామంది అత్త కోడళ్ళు అయితే బాధపడుతుంటారు. అత్త చనిపోయిన తర్వాత కోడలు అనుకుంటుంటారు, అయ్యో అయ్యో అనుకుంటుంటుంది. ఇంక ఇప్పుడు అనుకొని కూడా ఏం లాభం. కానీ you ask forgiveness, దేవుణ్ణి క్షమాపణ వేయడం చాలా important. And forgive yourself also. నీకు మా బతుకుండగానే ఫర్గివ్ చేసే ధన్యత ఇచ్చాడు దేవుడు.
ఆయన నిన్ను ఫర్గివ్ కూడా చేస్తున్నాడు. సో it's చాలా ఇంపార్టెంట్. ఈ ఫర్గివ్నెస్ని ఎలా చూడొచ్చు అంటే, నాకు ఒక మంచి థాట్ వచ్చింది. ఇప్పుడు కొంతమందిని జైల్లో పెడతారు కదా, నరహత్య చేసిన వాళ్ళని జైల్లో ఉంచుతారు, అన్ని రకాల వాళ్ళు జైల్లో ఉంటారు. సో కొంతమందికి లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది, కొంతమందికి ఉరిశిక్ష పడవచ్చు, ఇప్పుడు పెద్ద వార్తలేవు. సో అంటే వాళ్ళ తీవ్రతను బట్టి, వాళ్ళ నేరాన్ని బట్టి. సో కొన్నిసార్లు ఏమవుతుందంటే ఒక ఆమె ఇట్లా పోయి, జర్నలిస్ట్ పోయి ఒక అతన్ని అడిగిందంట, మానవ హోమం చేసిన చాలా చంపిండంట అతను, ఒక ఆమెను చంపిండో ఏమో, ఆమెను ఆయన దగ్గర పోతే లేకపోతే మానభంగం చేసిండో ఏమో, నేను ఎందుకు అట్లా చేశాను నాకే తెలియదు, నేను అలాంటి వాడిని కాదు, ఆ ఒక్క నిమిషం నన్ను నేను తమాయించుకుంటే అమ్మాయి బతికేది, లేకపోతే అమ్మాయి నేను అలా చేయకపోయేవాడిని, ఒకవేళ నేను విడుదలైతే నేను వెళ్ళి అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని అలా చెప్పడము, అలాంటి ఆలోచనలు అంటే వాళ్ళు రిపెంట్ అవుతున్నారు. సో ఆ ఒక్క క్షణంలో వాళ్ళు వాళ్ళని కంట్రోల్ చేసుకోలేకపోయారు. ఒకటి హత్య చేశాను నేను, ఒకవేళ ఆయన పిల్లలు కానీ ఉంటే నేను వాళ్ళని పెంచుకుంటా. సో ఇలాంటి ఆలోచనలు అంటే రిపెంటెన్స్లోకి వెళ్తున్నారు వాళ్ళు. So they are changing the heart. So అప్పుడు గవర్నమెంట్ కూడా ఏం చేస్తుంది, మంచి ప్రవర్తన కలిగి ఉన్న, సత్ప్రవర్తన కలిగిన ఖైదీలను విడిచిపెడుతుంది. అంటే అక్కడ ఈ లోకంలో ఉన్న రూలే దేవుని ఆత్మీయ లోకంలో కూడా అదే రూల్ పనిచేస్తుంది. When we repent, మారు మనస్సు అందుకే అన్నారు. ఇప్పుడు మారు మనసు అనే వర్డే చర్చిలో వినిపిస్తలేదు. మారు మనసు గురించి రోజు చెప్పాలి, మారు మనసు రోజుకి ఎన్నిసార్లు మనం మారు మనసు పొందాలి, రోజు తప్పిపోతూనే ఉంటాం. కానీ రిపెంటెన్స్ ఎప్పుడైతే నువ్వు రిపెంట్ అవుతావో నువ్వు ఆ పనిష్మెంట్ నుంచి కిందకి వచ్చేస్తావు, బయటకు వచ్చేస్తావు. అది లేదంటే దేవుడే నిన్ను ఆ పనిష్మెంట్కి అప్పచెప్తాడు. ఆ పనిష్మెంట్ ఏంది? ఇంట్రూసివ్ థాట్సే. నిన్ను ఆలోచనలతోటి దేవుడు నిన్ను ఏం చేస్తుంటాడు, పనిష్ చేస్తుంటాడు. సో అమ్మ దేవా నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను నేను క్షమించుకుంటా, నేను వాళ్ళని క్షమిస్తున్నా. ఈ మూడు మాటలు నువ్వు అని నెమ్మది అయిపోతావు, బయటకు వచ్చేస్తావు, విడుదలైపోతావు. మళ్ళీ నేను చేయను దేవా ఇది తప్పు అని మనము మన మనసాక్షి గద్దిస్తుంటే, మనం మనసాక్షికి లోబడితే దేవుడు సంతోషిస్తాడు, ఇక నిన్ను విడిచిపెడతాడు. లేదంటావా ఇక నీ ఇంకా దేవుడు ఎట్లా ఇది అటాక్ చేసి దురాత్మలు, సాతాను దురాత్మల డాట్స్ పంపిస్తాడంటే you can't handle that, నువ్వు చేయలేవు. కాబట్టి ఆ తలుపు దగ్గరనే దాన్ని నమస్తే దేవా అని మనం పక్కకు జరిగితే దేవుడు కూడా శాంతి ఇస్తాడు, మనల్ని విడిచిపెడతాడు. లేదంటేవా ఇంకా నీవు దేవునితో అయితే పోరాడలేవు, నేనైతే పోరాడలేను, ఎవరమైనా పోరాడలేము. కాబట్టి just surrender to God. So whenever you are suffering with any thoughts like that, so this is the best way to come out of it. And దేవుడు కూడా మనల్ని అర్థం చేసుకుంటాడు. సో ఇదే సేఫ్ వే, ప్రతిదానికి తప్పించుకునే మార్గం ఉందని బైబిల్లో ఉంది, ప్రతి పరిస్థితిని తప్పించుకునే మార్గం ఉంది. కాబట్టి come out of that and be free. ఓకేనా? ఎవరైనా అన్యులు వాక్యం వింటున్నట్టయితే, రక్షణ పొందాలని కోరుకుంటున్నట్టయితే, నేను నా ప్రార్థనలో మీరు ఏకీభవించండి. యేసు ప్రభువా, నువ్వు నాకు పాపాల కొరకు సిలువపై చనిపోయావని నేను నమ్ముతున్నాను. నువ్వే రక్షకుడను అని నా హృదయం అందు విశ్వసిస్తూ నా నోటితో ఒప్పుకుంటున్నాను. నన్ను నీ కుమారునిగా, కుమార్తెగా స్వీకరించమని వేడుకొంచున్నాను. ఆమెన్. ప్రైజ్ the lord ప్రియులారా, దేవుని రాజ్యంలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. మరొకసారి కలిసేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. Amen, amen, amen.